గుంటూరు జిల్లాలో పోలీసులు కళ్యాణ మండపంలో జిల్లా పోలీసులు ఉపయోగించే ఆయుధాల ప్రదర్శనను SP Vakul Jindal ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. పోలీస్ అధికారులు ఏమేమి ఆయుధాలు వాడుతున్నారో అనేదాన్ని విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా పనిచేస్తుందో, ప్రజలకు ఎలాంటి సేవలు చేస్తుందో తెలియజేయడం జరిగిందన్నారు.
ఇట్లా నాన్న, ఇట్లా. మేడం మేడం మీరు పక్కన అట్లా పెట్టే. లేడీ నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళి పాప, పాప నువ్వు వెళ్ళు, ఇప్పుడు నువ్వు వెళ్ళి పట్టుకో పాప.